Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రసారమయ్యే సాయినాథుని జీవకారుణ్యం అనే శీర్షిక మీద మనము జంతువుల ఎడల సత్పురుషులు ఏ రకంగా ప్రేమను కరుణను చూపిస్తారో రకరకాల కథల ద్వారా మనం వింటున్నాము, ఆనందిస్తున్నాము, అందరికీ షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మనం ఈ శీర్షికలో వింటున్న ప్రతి కథ కూడా ఎక్కడా మనం చదవనిది, ఎక్కడా మనము వినని కథలు. ఇంత చక్కని కథలు మనకి రచన చేసి అందిస్తున్న వారు శ్రీ ముళ్ళపూడి పాండురంగ సాయినాథ్ గారు మరియు శ్రీ మొన్నలూరి బోస్ గారు. వారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీరు ఎక్కడి నుంచి సేకరించి ఈ విషయాలు పొందుపరిచారో కానీ నిజంగా వింటున్న ప్రతివారు కూడా జంతువుల మీద ప్రేమ, కరుణ ఇవన్నీ కూడా పెరిగేటట్లుగా రాశారు. ఈరోజు కూడా అదే శీర్షికతో మీకు ముచ్చటగా మూడు కథలు వినిపిస్తాను. వినండి. వినిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేసి వినిపించండి. ఇటువంటి అరుదైన కథలు మాత్రమే మనం షేర్ చేయాలండి. ఎందుకంటే చాలా కథలు చాలా రకాలుగా షేర్ అవుతాయి. మీ ఆప్తులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ వినేసి ఉంటారు. కానీ ఇటువంటి కథలు మాత్రం విని ఉండరు. కాబట్టి ఇటువంటి కథలు కనుక మీరు షేర్ చేసినట్లయితే ఎప్పుడూ కూడా మీరు అలా గుర్తుండిపోతారు. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కలిసి మొదటి కథ వినేద్దాం. జాలారాం బాపా నిత్యాన్నదానం చేస్తూ ఉండేవారు. సన్మార్గులు దుర్మార్గులు కూడా భోజనం చేసేవారు. వారందరినీ ఒకే విధంగా చూడడమే జాలారాం విశేషం. ఒకసారి ఆయన ఆశ్రమం దగ్గర దగ్గరకు ముగ్గురు అరబ్బీయులు వచ్చారు. దారిలో పక్షులను చంపి సంచిలో వేసుకుని భుజాన పెట్టుకుని వచ్చారు. ఎవరో బాపారాం ఆశ్రమంలో భోజనం చేసి పోండని సలహా ఇచ్చారు.
వారు ఆ ఆశ్రమంలోనికి వచ్చారు. వారు ఆ పక్షుల సంచిని దూరంగా పెట్టి భోజనం చేసి పోదామనుకున్నారు. ఈలోగా బాబా వచ్చారు. బాగా అలిసిపోయారు, రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అన్నారు బాబా ఆ ముగ్గురు అరబ్బులతో. వారు ఆ చచ్చిన పక్షుల సంగతి ఎక్కడ బయటపడుతుందో అని ఆందోళన పడుతున్నారు. బాబా తన చేతి కర్రను పక్షుల సంచికి తాకించారు. సంచిలో పక్షులు జీవించే ఉన్నాయి. సంచి మూట విప్పండి అన్నారు బాపా. అరబ్బులు ఆ సంచి మూత విప్పగానే పక్షులకు జీవం వచ్చింది. అవి తుర్రుమని ఎగిరిపోయాయి. అరబ్బులు బాపాశక్తికి అచ్చెరువు పొంది ఆయన కాళ్ళ మీద పడ్డారు. పక్షులకు మరో జీవితం ప్రాప్తించింది. రెండవ కథ. మాయి అమ్మ కొంతకాలం కన్యాకుమారిలో ఉండేవారు. ఒకసారి అమ్మ సముద్ర తీరం నుండి బస్సు స్టాండుకు పోతోంది. దారిలో ఒక కుక్క పడుకొని ఉంది. దానికి కాలం మూడినట్లున్నది. దానిపై బస్సు ఒకటి పోయింది. ఆ కుక్క పొట్టల నుండి ప్రేగులు బయటపడి ఈ క్షణము మరో క్షణము అన్నట్లు ఉన్నది ప్రాణాన్ని విడిచిపెట్టడానికి. అమ్మ చూచింది. ఆ కుక్క వద్దకు వెళ్ళి కర్రతో దాని ప్రేగులను పొట్టలోనికి త్రోసివేసింది. కొంతసేపటికి ఆ కుక్కకు పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. ఆ కుక్క ఇక లేచి తిరగసాగింది. ఆ కుక్క చాలా కాలం జీవించింది. అది అంతా అమ్మ చలువే. ముచ్చటగా మూడవ సత్పురుషుని గురించి మనం ఇక్కడ విందాం. నల్లా మస్తాన్ గారు గుంటూరుకు వచ్చిన తొలి దినాలలో మెడికల్ కాలేజీ దగ్గరున్న మునగ చెట్టు క్రింద ఉండేవారు. ఒకసారి ఉరుములతో మెరుపులతో కుంభవృష్టి వాన కురవసాగింది. విశేషం ఏమిటంటే ధ్యానం చేస్తున్న మస్తాన్ గారి ఒంటి మీద ఒక వర్షపు చుక్క కూడా పడకుండా పడకపోవడం. ఇంతలో పిడుగు పడ్డది. ఒక మేకపిల్ల మనిషి మరణించారు. వర్షం తగ్గింది. మస్తాన్ గారు సమాధి నుండి లేవగానే మరణించిన మేకపిల్ల కనిపించింది. మస్తాన్ గారు దాని వద్ద కొంచెం సేపు కూర్చుండి భగవద్ధ్యానం చేసి దాని చుట్టూ ముమ్మారు తిరిగారు. ఉఠో అన్నారు. ఆ మేకపిల్ల నిద్ర నుండి లేచినట్టు లేచి ఒంటి మీదనున్న నీటిని దులుపుకొని మస్తాన్ గారి పాదాల సందు నుండి వెళ్ళిపోయింది. ఈ సంగతి క్షణాల మీద ఊరంతా ప్రాకింది. పిడుగుపాటు వలన మరణించిన వ్యక్తి తల్లి వచ్చి మస్తాన్ గారి పాదాలను పట్టుకున్నది. తన కుమారుని కూడా బ్రతికింపమని వేడుకున్నది. కరుణా సముద్రుడు ఆ తల్లి కన్నీటిని చూడలేకపోయాడు.
శవం వద్దకు పోయి దైవ ధ్యానం చేసి ఆ శరీరాన్ని తాకాడు. వెంటనే ఆ విగత జీవికి ప్రాణం వచ్చి లేచి కూర్చున్నాడు. సంగతి గ్రహించి మస్తాన్ గారి పాదాలపై పడ్డాడు. మహనీయుల కరుణకు పాత్రమైన జీవి అదృష్టవంతుడే. యముడు సైతం మహనీయుల మాటను జవదాటడు. ఇంత అద్భుతమైన మూడు కథలు విన్నాం కదా. వెంటనే అందరికీ షేర్ చేయండి, మీ విలువైన కామెంట్ని ఇవ్వండి, అలాగే తప్పకుండా ఒక లైక్ను చేయండి. మళ్ళీ వచ్చే గురువారం మరో ముచ్చటైన మూడు కథలతో మీ ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.